హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గ్రేట్ కమీడియన్ అయిన Padmanabham గారు నటించిన Telugu సినిమాలు చెప్పుకుందాం. మన ఛానల్లో హిట్స్ అండ్ ఫ్లాప్స్ ఉంటాయి, కానీ Padmanabham గారు ఏ సినిమా చేసినా హిట్సే అని నేను హిట్స్ అండ్ ఫ్లాప్స్ చెబుతలేదు ఫ్రెండ్స్. నటించిన Telugu సినిమాలు కొన్ని మాత్రమే చెప్తున్నాను. ఇది వీడియో పార్ట్ వన్. నెక్స్ట్ వీడియోలో అన్ని మూవీస్ ఉంటాయి ఫ్రెండ్స్. పంతొమ్మిది వందల నలభై ఐదు నుంచే కెరియర్ స్టార్ట్ చేశారు. మాయాలోకం పంతొమ్మిది వందల నలభై ఐదు, పంతొమ్మిది వందల నలభై ఆరు త్యాగయ్య మూవీ, పంతొమ్మిది వందల నలభై ఆరు నారద నారది మూవీ, పంతొమ్మిది వందల నలభై ఏడు యోగు ఏమన, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వింధ్యారాణి, పంతొమ్మిది వందల యాభై ఒకటి పాతాళ భైరవి రామారావు గారు నటించారు. పంతొమ్మిది వందల యాభై నాలుగు కాళహస్తి మహత్యం మూవీ, పంతొమ్మిది వందల యాభై నాలుగు చంద్రహారం రామారావు గారు నటించారు. పంతొమ్మిది వందల యాభై ఐదు దొంగరాముడు నాగేశ్వరరావు గారు నటించారు. పంతొమ్మిది వందల యాభై ఏడు ఏడు భాగ్యరేఖ, పంతొమ్మిది వందల యాభై తొమ్మిది రేచుక్క పగటి చుక్క మూవీ, పంతొమ్మిది వందల అరవై రాజ మకుటం మూవీ, పంతొమ్మిది వందల అరవై రెండు ఆత్మ బంధువు savithri గారు నటించారు. పంతొమ్మిది వందల అరవై రెండు స్వర్ణ మంజిరి అంజలీదేవి గారు నటించారు. పంతొమ్మిది వందల అరవై మూడు వాల్మీకి మూవీ రామారావు గారు నటించారు. పంతొమ్మిది వందల అరవై మూడు తోబుట్టువులు savithri గారు నటించారు. పంతొమ్మిది వందల అరవై నాలుగు వివాహ బంధం రామారావు గారు నటించారు. పంతొమ్మిది వందల అరవై నాలుగు కలవారి కోడలు రామారావు గారు నటించారు. పంతొమ్మిది వందల అరవై ఐదు తేనె మనసులు మూవీ. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏ వీడియో కావాలో ప్లీజ్ కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks.